హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా వరంగల్ నగర police commissioner Ambar Kishore Jha, greater Warangal municipal corporation commissioner Sheikh Rizwan Basha, అదనపు collector Mahender G, central zone DCP MA Bhari, trainee collector Shraddha Shukla, trainee IPS Shubham Nagarale తదితరులు గాంధీజీ చిత్రపటం వద్ద పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.